శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీతలోని శ్లోకాలను మనం ఒక్కొక్కటి అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొట్టమొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? ఓ అచ్యుత కృష్ణ, దయచేసి ఈ యుద్ధరంగంలో నిలబడి ఉన్న ఇరు సేనల నడుమ ఈ రథాన్ని తీసుకెళ్లి నిలుపుము అన్న సందర్భంలో మనమున్నాం. ఎందుకు ఇరు సేనల మధ్య రథాన్ని నిలపమన్నానో తెలుసా కృష్ణ? ఈ మహాసంగ్రాహంలో నేను ఎవరెవరితో యుద్ధం చేయాలో, ఎవరెవరితో నేను పోరాడాలో, అదేవిధంగా ఎవరెవరు నాతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారో వారిని నేను చూడాలి అన్నది ఇరవై రెండవ శ్లోకం యొక్క అర్థం. యావదేతాని రీక్షేహం యోద్ధకామాన్ వస్థితం కైర్మయా సహా యోద్ధవ్యా అస్మిన్ రణసముద్యమే. అలా నేను వారిని చూడాలి కృష్ణ అని అనగానే కృష్ణుడు అంటున్నాడు, వారిని నీవు ఎందుకు చూడాలి అని అనుకుంటున్నావు అర్జున? అర్జునుడు అంటున్నాడు, దుష్టబుద్ధి కలిగిన వాడు దుర్యోధనుడు. అటువంటి దుర్యోధనుడు మమ్మల్ని మాయాజూదంలో ఓడించి రాజ్యాన్ని అపహరించాడు అన్న విషయం అందరికీ తెలుసు. దుర్యోధనుడు దుష్టుడు అని తెలిసి కూడా వాడికి ప్రీతి కలిగించడానికి, వాడి పక్షాన నిలబడి యుద్ధం చేయడానికి ఎవరెవరు వచ్చారో వారిని చూడాలి కదూ అన్నది ఇరవై మూడవ శ్లోకం యొక్క అర్థం. యోత్స్యమానాన వేక్షేహం యా ఏతేత్ర సమాగతాః దాత్రరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియ చికీర్షవః. అలా ఆ దుష్టుడి పక్షాన ఎవరెవరు నిలబడి ఉన్నారో తెలుసుకోవడానికి ఇరుప ఇరుపక్షాన నడుమ రథాన్ని తీసుకెళ్లి నిలుపు కృష్ణ అని అన్నాడు అర్జునుడు. ఇలా అర్జునుడి కోరిక మేరకు రథాన్ని యుద్ధరంగంలో ఉన్న ఇరు సేనల నడుమ కృష్ణుడు తీసుకెళ్లి నిలిపాడు అని ఎవరు ఎవరితో చెబుతున్నాడు? సంజయుడు ధృతరాష్ట్రునికి చెబుతున్నాడు. ఇది ఇరవై నాలుగవ శ్లోకం యొక్క అర్థం.
సంజయ ఉవాచ.
ఏవముక్తో ఋషికేశో గూడకేశేన భారత సేనయోర్ ఉభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. అలా ఇరు సేనల మధ్య రథాన్ని కృష్ణుడు నిలిపిన తరువాత ఆ యుద్ధరంగంలో ఏం జరిగిందో అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.